ఏపీలో ఎన్నికల వేళ ప్రత్యేక హోదా మళ్లీ బ్యానర్ ఐటెంగా మారింది. స్పెషల్ స్టేటస్ ను ఇన్నాళ్లు కోల్డ్ స్టోరేజ్ లో పడేసిన పార్టీలు ఇప్పుడు దుమ్ము దులిపి షోకేస్ బొమ్మలా రెడీ చేస్తున్నాయి. ప్రధాన పార్టీలు హోదాను ఆయుధంగా మలుచుకోవాలని సంసిద్ధమవుతుంటే ప్రజా సంఘాలు మాత్రం ప్రజా కోర్టులో ప్రశ్నించేందుకు రెడీ అవుతున్నాయి. ఏపీకి ప్రత్యేక హోదా ఇది పాతపాటే, కానీ మళ్లీ సౌండ్ పెంచుకుని రీసౌండ్ చేస్తోంది. టీడీపీని కార్నర్ చేస్తూ అధికార వైసీపీ మళ్లీ ఆరోపణాస్త్రాలు సంధించింది. అంతా చంద్రబాబే చేశారు, ఆయన కారణంగానే హోదా వెనక్కిపోయిందని ఆరోపించారు మంత్రి బుగ్గన రాజేంద్రనాథ్. స్పెషల్ ప్యాకేజీకి అంగీకరించి హోదాను అటకెక్కించారని మండిపడ్డారాయన.
ఎన్నిసార్లు రాజకీయాలు మార్చి, ఐడియాలజీ మార్చి 30 సంవత్సరాలు మీ ప్రభావం ఈ రాష్ట్రం మీద చూపి, ఓసారి స్పెషల్ ప్యాకేజ్ అంటారు, ఓసారి ఇప్పుడు స్పెషల్ కేటగిరీ స్టేటస్, ప్రత్యేక హోదా మన రైట్. ఎట్లా పోయింది అది? ఎందుకు పోయింది? మీరు కాదు ఆ రోజు సెప్టెంబరు పోయి మీరు మీ వాళ్ళు పోయి ఆలోచన లేకుండా మీరు పోయి ఎటువంటి స్పెషల్ ప్యాకేజ్ తెచ్చుకున్నారు? ఏమన్నా ఉందా స్పెషల్ ప్యాకేజీలో? ఏముంది దాంట్లో?
రాష్ట్రానికి హోదా రాకుండా చేసింది ఆ రెండు పార్టీలే అని ఆరోపించారు జై భారత్ నేషనల్ పార్టీ అధ్యక్షుడు లక్ష్మీనారాయణ. హోదా ముగిసిన అధ్యాయం కాదని, పోరాడితే వచ్చి తీరుతుందన్నారు.
ఈ 10 సంవత్సరాల్లో రాష్ట్రం ఏమైందంటే అభివృద్ధిలో నెంబర్ 1 కాలేదు, కానీ మొత్తం దేశంలోనే అప్పులలో నెంబర్ 1 అయింది. దానికి ప్రధానమైన కారణం ప్రత్యేక హోదా మరియు విభజన హామీల పట్ల ఏ పార్టీలు ఉన్నాయో వారందరూ కూడా ఏమాత్రం కూడా జాగ్రత్త వహించకుండా అత్యంత నిర్లక్ష్యపూరితంగా వాళ్ళందరూ ప్రవర్తించినందువల్ల ఈ విధమైన పరిస్థితిలో మనం చిక్కుకున్నాం.
హోదా ఇవ్వకుండా అన్యాయం చేస్తున్న కేంద్రంపై పోరాడే దమ్మున్నోళ్లు కావాలన్నారు ఆంధ్ర మేధావుల ఫోరం అధ్యక్షుడు చెల్లసాని శ్రీనివాస్.
కానీ ఇవాళ ఈరోజు ఆంధ్రప్రదేశ్లో ఒకటి అడుగుతున్నాం, కేంద్ర ప్రభుత్వం చేస్తున్న నయవంచనకు వ్యతిరేకంగా ఇవాళ నిలబడి అక్కడ పోరాడే దమ్మున్నాళ్ళు ఎవరో మాకు కావాలి. ఇవాళ మీరే నిర్ణయించండి ప్రజలారా.
ఎవరి వాదన ఎలా ఉన్నా తాము మాత్రం హోదా హామీకి కట్టుబడి ఉన్నామన్నారు ఏపీ కాంగ్రెస్ వ్యవహారాల ఇన్ఛార్జ్ మాణికం ఠాగూర్. అధికారంలోకి రాగానే మొదటి సంతకం హోదాపైనే ఉంటుందన్నారు.
4.5 years Babu was silent. Then last 6 months Babu was asking for the special status. Now for the past 5 years Jagan is silent, and now 9.5 years has gone after 2014. Special status for Andhra Pradesh has not been fulfilled. Congress party, as has promised in 2019 manifesto, and the first signature, as Mr. Rahul Gandhi ji has told, that Congress party's first signature will be to give special status for Andhra Pradesh.
అన్ని పార్టీలు హోదా మంత్రం జపిస్తున్నాయి, క్రెడిట్ కొట్టేసేందుకు ఆరాటపడుతున్నాయి. ఈసారి నీతిగా నిజాయితీగా హోదా వచ్చేలా ఎవరు పోరాటం చేస్తారు, ప్రజలు ఎవరి వైపు నిలబడతారన్నది చూడాలి.